బల్లారాధన తీసుకుంటాం మనం. ఎందుకు తీసుకున్నాం? ఆచారమా? తీసుకుంటే పరలోకం వెళ్తామనా? నేను అది నమ్మట్లా. యేసు ప్రభుని అంగీకరించాను, సొంత రక్షణ, దాన్ని బట్టి నేను పరలోకం వెళ్తా. బల్లారాధన తీసుకుంటే పరలోకం వెళ్ళరు ఎవడు కూడా. బల్లారాధన తీసుకుంటే ఆ పరలోకాన్ని ఇక్కడ చూస్తాం. ఎట్ట ఆచారంగా తీసుకుంటే కాదు. నేను ఏమైనా రొట్టె తీసుకున్నప్పుడు అనుకుంటా, ఈ రొట్టె యేసు ప్రభు వీపు దున్నబడింది, ఆయన గాయంలో స్వస్థ. అది తీసుకున్నప్పుడు ఇప్పుడు ట్యాబ్లెట్ తీసుకుంటే ఎలా అయితే ఖచ్చితంగా లోపల ఏదో ఒకటి జరుగుద్ది అనుకుంటాం. నేనేమనుకుంటా, ఇది తీసుకుంటే, బల్లారాధన రొట్టె తీసుకుంటే ఏదో ఒకటి జరుగుతుంది నాకు. విటమిన్ ట్యాబ్లెట్ తీసుకోరు ఎప్పుడన్నా, సప్లిమెంట్ విటమిన్ ట్యాబ్లెట్, నేను అలా ఫీల్ అవుతా. అంటే నాకు ఏ జబ్బులు లేవు, కానీ అది తీసుకుంటాను. దేనికంటే ప్రభా ఇంకా శక్తి వస్తుంది లోపల, శరీరానికి, ఆత్మకు కాదు, ఇంత ఆత్మకి శక్తి వస్తుంది. అందుకని multi vitamin tablets, vitamin tablets తీసుకుంటా తెలుసా? తెలీదా? ఎందుకు? ఎక్స్ట్రా శక్తి కోసం, దేనికోసం? ఎందుకంటే ప్రజెంట్ మన తిండి బాగాలేదు కాబట్టి బయట ఇది తీసుకుంటే శరీరం బాగుంటుంది. నేను అలా ఫీల్ అవుతా. ఏసు రక్తమే జయం అంటాం మనం. ఇప్పుడు ఏం తీసుకున్నాం? ద్రాక్షరసము. ఆ ద్రాక్షరసం తీసుకున్నప్పుడు నాకు జయం కలుగుద్ది, మనశ్శాంతి కలుగుద్ది, అన్నీ కలుగుతాయి అని. అంటే సింపుల్గా అంటం కాదు, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే అంటం కాదు, అది అర్థపర్థంగా తీసుకుని నువ్వు. అందుకనే పౌలు ఏమంటాడు, ఈ బల్లారాన్ని తీసుకున్నప్పుడు చాలామంది నిర్లక్ష్యంతో పరిశీలన లేక ఏదో ఇష్టం వచ్చినట్టు తినేస్తున్నారు, అందుకే మీరు చాలామంది చనిపోతున్నారు అంటాడు. మీరు చనిపోతున్నారు, తర్వాత రోగులుగా ఉన్నారు, ఇదిగా ఉన్నారు, అదిగా ఉన్నారు, తర్వాత చనిపోతున్నారు. అప్పుడు నాకు ఆలోచించింది, ఓ సరిగ్గా అర్థం చేసుకోకపోతే బల్లారాధన్ని ఇట్లా ఉంటారు. దీని ఆపోజిట్ ఏంటి? వ్యతిరేక పదం. ఇప్పుడు ఇలా తెలియక తీసుకుంటే చాలా చనిపోతున్నారు, రోగులుగా ఉన్నారు. దీని వ్యతిరేక పదం ఏంటి? ఎలా ఆలోచించా? అయితే వ్యతిరేక అర్థం చేసుకుని తీసుకుంటే నాకు బలం వస్తుంది, శక్తి వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, స్వస్థత అనమాట. సింపుల్. అది ఇది పోల్చి చూపించి నేను అలా ఆలోచించా.